Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. మన ఛానల్ ప్రారంభించి ఇప్పటికి 9 నెలల సమయం పూర్తయింది. ఈ 9 నెలల సమయంలో 300 సబ్స్క్రైబర్లు మన Sanathan ఛానల్కు చేరారు. వారందరికీ పేరు పేరు మీద నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ ప్రేమ ఆదరాభిమానాలు నా పైన ఉంటే నేను ప్రారంభించిన ఈ Sanathan channel ఇంకా తొందరలోనే చాలా ముందుకు తీసుకువెళ్తాను. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయము వరంగల్లో ఉన్నటువంటి తాడ్వాయి అడవుల గురించి చెప్పాలనుకుంటున్నాను. వరంగల్లో ఉన్నటువంటి తాడ్వాయి అడవి చాలా పెద్ద అడవి. అలాగే ఈ తాడ్వాయి అడవిలోనే మేడారం సమ్మక్క సారక్క జాతర అనేది జరుగుతూ ఉంటుంది. ఆసియాలోనే రెండవ అతిపెద్ద జాతరగా పేరు పొందినటువంటి సమ్మక్క సారక్క జాతర ఈ తాడ్వాయి అడవులలోనే ఉంది. మీరు ఎప్పుడైనా కూడా వరంగల్కు వచ్చినప్పుడు ఈ తాడ్వాయి అడవులను, సమ్మక్క సారక్క జాతరలను వెళ్ళి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో నేను పెట్టినటువంటి వీడియోలు అందరు చూస్తున్నారు, కానీ కామెంట్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా కూడా కామెంట్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. అలాగే మీరు లైక్ చేసి, షేర్ చేస్తే, కామెంట్ చేస్తే నా వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయన్న విషయాన్ని నేను తెలుసుకోవడానికి నాకు ఒక అవగాహన వస్తూ ఉంటుంది. అలాగే మీకు ముందు ముందు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలన్న ఆలోచనలు, అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయము వరంగల్లో ఉన్న తాడ్వాయి అడవులు, తాడ్వాయి అడవులలో ఉన్నటువంటి సమ్మక్క సారక్క జాతర గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన Sanathan channel ప్రారంభించి ఇప్పటికి 9 నెలల సమయము పూర్తయిన సందర్భంగా Sanathan ఛానల్ను చూస్తున్నటువంటి 300 సబ్స్క్రైబర్లకు, అలాగే ప్రతి వీడియోను ఎంతో ఓపికతోని చూస్తున్నటువంటి ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. వరంగల్లో ఉన్న ఈ తాడ్వాయి అడవులు Godhavari నదీ తీరాన ఉన్నాయి. మీరు ఎప్పుడైనా కూడా Godhavari నదీ తీరాన ఉన్న ఈ తాడ్వాయి అడవులను చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వరంగల్ పట్టణానికి ఈ తాడ్వాయి అడవులు 70 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అలాగే వరంగల్ పట్టణం నుంచి ఈ తాడ్వాయి అడవుల పక్కన ఇంకొక ఏటూరు నాగారం అడవులు అని కూడా ఉన్నాయి. ఏటూరు నాగారము పట్టణములో మనకు అటవీ శాఖ సంబంధించిన చెక్ పోస్ట్ అనేది ఉంటుంది. చెక్ పోస్ట్లో అన్ని రకాల చెకింగు అధికారులు, ఫారెస్ట్ అధికారులు చెకింగ్ చేసిన తర్వాత ప్రతి వాహనాన్ని పంపిస్తూ ఉంటారు.
ముందుగా తాడ్వాయి అడవిలోకి వెళ్ళాలనుకుంటే ముందుగా గట్టమ్మ దేవాలయం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. తాడ్వాయి అడవులలోకి వెళ్తున్న సమయంలో, వరంగల్ నుంచి తాడ్వాయికి వెళ్తున్న సమయంలో ముందుగా గట్టమ్మ దేవాలయం కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దేవాలయము గట్టమ్మ దేవాలయము. ఈ గట్టమ్మ దేవాలయము తర్వాత కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తాడ్వాయికి వెళ్ళేటువంటి తాడ్వాయి కమాన్ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది తాడ్వాయి కమాను. ఇక్కడ నుంచి తాడ్వాయి అడవులలోనికి వెళ్ళడం జరుగుతుంది. ఈ తాడ్వాయి అడవులలోనే మనకు మేడారం సమ్మక్క సారక్క జాతరకు జరిగేటువంటి గద్దె అనే ఉంటుంది. ఈ సమ్మక్క సారక్క జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ తాడ్వాయి అడవులలో జరుగుతూ ఉంటుంది. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మేడారం సమ్మక్క సారక్క జాతర ఆసియాలోనే రెండవ అతిపెద్ద జాతరగా పేరు పొందింది. అలాగే ఈ తాడ్వాయి అడవులలో మనకు లేళ్ళు, చిరుతలు, పులులు, ఎలుగుబంట్లు మొదలైనటువంటి జంతువులను కలిగి ఉండి చిన్న చిన్న గుట్టలు, పచ్చటి చెట్లు ఉన్నటువంటి ఈ అడవి చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ తాడ్వాయి అడవి కానీ ఏటూరునాగారం అడవి కానీ మనకు మే నెల నుండి అక్టోబర్ నెలలో చూడడానికి ఈ సమయంలో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కాలంలో వర్షాలు బాగా పడి అడవి బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి మనకు చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏటూరునాగారం ఫారెస్ట్ ఆఫీసు. ఈ ఏటూరునాగారం ఫారెస్ట్ ఆఫీస్లోనే ఫారెస్ట్ అధికారులు, అటవీ శాఖ అధికారులు ప్రతి వాహనాన్ని చెకింగ్ చేసి పంపిస్తూ ఉంటారు. ఈ ఏటూరునాగారము చెక్ పోస్ట్ ఆఫీస్ అనేది వరంగల్ నుంచి ఛత్తీస్గఢ్ వెళ్ళేటువంటి దారిలో ఉంది. అలాగే భద్రాచలం సైడ్ కూడా వెళ్ళేటువంటి వాహనాలు ఇక్కడ నుంచి చెకింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఫారెస్ట్ ఆఫీసు అధికారులు ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా చెకింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే అటవీ శాఖ ఏటూరు నాగారము అలాగే తాడ్వాయిలో కూడా అటవీ శాఖకు సంబంధించిన కాలేజీలను నడుపుతూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఐటీడీఏ ఆఫీసు, ఐటీడీఏకు సంబంధించినటువంటి ఆఫీసు ఇది ఏటూరు నాగారంలో ఉంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ ఏటూరు నాగారాన్ని చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలను. అలాగే మీరు ఎప్పుడైనా కూడా సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళినా లేదా తాడ్వాయి అడవిని చూసినా లేదా ఏటూరునాగారం చెక్ పోస్టు దగ్గరికి వచ్చినా కూడా నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా కూడా ఈ తాడ్వాయి అడవి, ఏటూరునాగారం అడవి చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏమైనా కూడా పెద్ద అడవులు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ముందుగా ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి. తద్వారా నేను చేస్తున్న వీడియోలు మీకు ఎంత దూరము వెళ్తున్నాయన్న విషయాన్ని నేను తెలుసుకోవడానికి నాకు ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుంది. అలాగే మీ అభిప్రాయాలను నాకు షేర్ చేయడం ద్వారా ముందు ముందు నేను ఇంకా మంచి వీడియోలను మీకు అందియడానికి నాకు ప్రోత్సాహాన్ని కలిగించిన వారవుతారు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి.